రాబోయే శాసనసభ ఎన్నికల కురుక్షేత్రంలో యుద్ధం చేయడం కోసం ఏపీలో అన్ని పార్టీలు కూడా సమాయత్తమవుతూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పూర్తి పాజిటివ్ ఓటును నమ్ముకొని నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి చెబుతూనే Chandrababu నాయుడు మీ ముందుకు వస్తారు, రంగురంగుల గ్రాఫిక్స్ పేపర్లు పట్టుకొని వస్తారు, మిమ్మల్ని మళ్ళీ మోసం చేసి వెన్నుపోటు పడవడం కోసం ఎటూ అధికారంలోకి వచ్చేది లేదు పాడు లేదు అని అలివి కాని హామీలు ఇస్తాడు. ఇంటికో బెంజ్ కారు ఇస్తామంటాడు, ఇంటికో కేజీ బంగారం ఇస్తానంటాడు అని చెప్పి అధికార వైసీపీ అధినేత చాలాసార్లు కమెంట్ చేసి ఉన్నారు. సరే, ఇంటికో బెంజ్ కారు, మనిషికో కేజీ బంగారం ఇస్తామని చెప్పలేదు. కానీ ఈరోజు జయహో బీసీ వేదిక మీద నుండి Chandrababu నాయుడు గారు చాలా హామీలే గుప్పించుకుంటూ వచ్చారు. ఖచ్చితంగా ఇందులో చాలా మటుకు అలివిగావు, అంటే ఇవి అలివిగాని హామీలు అమలు అయ్యేది చాలా కష్టం. ఆయన ఏమంటారు, ఎస్సీలకు రక్షణలాగే బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తెస్తాను అంటాడు. అసలు ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా? సరే, ఆయన అయితే హామీ ఇచ్చారు, బీసీలకు ఒక ప్రత్యేక చట్టం తెస్తా, బీసీలను ఏమైనా అంటే తోలు తీస్తాను అని. అంతేకాదంట, బీసీల కోసం ప్రతి సంవత్సరం 30,000 కోట్ల రూపాయలు డిక్లరేషన్ కింద తీసి పక్కన పెడతారట. బీసీలకు మిగిలిన సంక్షేమ పథకాలు అందించుకుంటూనే అవిగాక సపరేట్గా 30,000 కోట్లు ఇవ్వడం సాధ్యమవుతుందా? అంటే సంవత్సరానికి 30,000 కోట్లు పాసిబుల్ అవుతుందా? నెలకు సపరేట్గా డిక్లరేషన్ కింద ఎంత అంత 2,500 కోట్ల రూపాయలు నెలకు తీయగలుగుతారా? ఎట్లా సాధ్యం? మిగతా ఆయన ఇచ్చే హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ కాదు. ఇంకొకటి ఏమంట, బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అంటున్నారు. ఏమో మరి చూడాలి, బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాను అని. అండ్ మిగిలిన అందరికీ పింఛన్ 4,000 రూపాయలకు పెంచుతారట. అందులో బీసీలకు మాత్రం 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తారట. 4,000కు పెంచుతానని చెప్పి హామీ ఇచ్చారు. సో ప్రధానంగా Chandrababu నాయుడు గారు బీసీ డిక్లరేషన్ వేదిక మీద నుంచి చెప్పిన వాటిలో ఇక మీకు ప్రోత్సాహకాలు ఇస్తా, మీరు పెట్టుబడి బిజినెస్ చేసుకుంటే పెట్టుబడి ఇస్తా, మీకు అది ఇస్తా ఇది ఇస్తా, అన్ని వర్గాలను ఆదుకుంటా, నా రజక సోదరులను ఆదుకుంటా, నాయ బ్రాహ్మణ సోదరులను ఆదుకుంటా, ముస్లిం దుదేకుల సోదరులను ఆదుకుంటా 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 3.5 దశాబ్దాల నుంచి Chandrababu సార్లో చేతిలో పార్టీ ఉంది. కనీసం ఇంత జనాభా ఉన్న ఇలా ఏ ఒక్కరిని కూడా చట్టసభలకు పంపించలేదు, ఇంతవరకు టికెట్ కూడా ఇవ్వలే. అన్ని లక్షల మంది ఉంటారు. ముస్లిం దుదేకులకు ఒక టికెట్ ఇచ్చారా? రజకులకు ఒక ఎమ్మెల్యే అయ్యారా? నాయ బ్రాహ్మణులకి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఏంది?
జగన్మోహన్ రెడ్డి గారు అన్న చాలా మేలేమో, దాదాపు చట్టసభల మొహాలు చూడని సామాజిక వర్గాలను కూడా చట్టసభలకు పంపించారు. ఇప్పటివరకు మంత్రి పదవులు దక్కని సామాజిక వర్గాలు కూడా మంత్రి పదవులు అయితే ఇచ్చారు. సరే పోనీ, Chandrababu నాయుడు గారు అయితే హామీ ఇస్తున్నారు వరుస పెట్టి ఇవన్నీ కూడా మీరందరూ నా వాళ్ళు, నేను అది చేస్తాను. అయితే నాకు ఆశ్చర్యం, ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే మరోసారి హామీ ఇస్తున్నాను, మరోసారి హామీ ఇస్తున్నాను అంటున్నారు. అంటే ఇంతకుముందు హామీలు ఇచ్చారు, అవి నెరవేర్చలేకపోయా, కాబట్టి మరోసారి హామీ ఇస్తున్నాను అని. ఎవరైనా మరోసారి నా పాలనకు మీరు ఓటేస్తే నా పథకాలన్నీ కంటిన్యూ చేస్తానని జగన్ లాగా చెప్తారేమో. Chandrababu సార్ హామీలే మరోసారి ఇస్తానంటున్నారు, మరోసారి హామీలు ఇస్తా, మరోసారి హామీలు ఇస్తాను అని. సో వెరసి మొత్తానికైతే బీసీ డిక్లరేషన్ చెప్పి ప్రకటించి వాళ్ళకేవో 2-3 హామీలు అయితే మరోసారి ఇచ్చారు. 2014లో కూడా చాలా ఇచ్చారు. తర్వాత అఫ్ కోర్స్ మేనిఫెస్టో వెబ్సైట్లో నుంచి తీసేశారు అనుకోండి. ఇప్పుడు అందుకని చెప్పి Chandrababu గారు మరోసారి అంటూ ఉన్నారు, మీకోసం నేను చాలా రుణపడి ఉన్నా, మీకు సేవ చేసే అవకాశం కల్పించండి నాకు, మీ రుణం తీర్చుకునే అవకాశం అంటున్నారు. మరి 14 సంవత్సరాల నుంచి ఎంతవరకు రుణం తీర్చుకున్నారు అన్న ప్రశ్నలకు చూడాలి. అండ్ హైలైట్ ఏంటంటే గుమ్మనూరు జయరాం గారి గురించి Chandrababu గారు పొగడడం. నిజంగా దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. భలే ఫన్నీ అయ్యా రాజకీయాలు మాత్రం నిజంగా.